నమస్తే అండి, నా పేరు వెంకట్ మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రెండు కార్లు కూడా అమ్ముడుపోయిన కార్లే. ఇంకా ఈ బండి డీటెయిల్స్ చెప్తాను. ఈ బండి నేను ఒక 4 రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందైతే వీడియో అయితే పెట్టాను. S cross vehicle 2016 model, 40,000 తిరిగింది. ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి బెంగళూరుకి చెందిన సంతోష్ అన్నయ్య అయితే నాకు ఇంతకుముందు నా దగ్గర 4-5 కార్లు తీసుకున్నారు. సార్ వాళ్ళకైతే నేను ఇచ్చాను, అన్నయ్య వాళ్ళకి. సో అన్నయ్య అయితే ఆ బండి చూసి ఎలా ఉంది వెంకట అంటే ఓకే అని చెప్పేసి అన్నాను. దాంతోపాటు ఇంకొక బండి కూడా కావాలి, సెంటాఫీ వెహికల్ కావాలని చెప్పేసి అంటే ఇది hyundai santafi vehicle అండి. ఇదైతే నేను వీడియోలో అప్లోడ్ చేయలేదు, అన్నయ్యకే డైరెక్ట్ చూపించాను. చూపించి ఈ డీటెయిల్స్ అన్ని పంపిస్తే ఓకే అనుకొని ఈ రెండు బండ్లు అయితే తీసుకొని అన్నయ్య వాళ్ళకే తీసుకున్నాను. ఈ రెండు బండ్లు కూడా బెంగళూరు అయితే వెళ్తానండి. బెంగళూరు దగ్గర బీజాపూర్ అండి. బీజాపూర్ అయితే ఈ రెండు బండ్లు కూడా కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఒక్కొక్కసారి బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది S Cross vehicle, 2016 model, first owner బండి, 40,000 తిరిగింది, ఒరిజినల్ అండి, Zeta variant, push button start. ఇది ఫుల్ వీడియో మన ఛానల్ ఉంది, కావాలంటే చూడొచ్చు. ఇక ఈ బండి డీటెయిల్స్ వచ్చేసి hyundai santafi అండి, 7 సీటర్ వెహికల్, ఒరిజినల్ వెహికల్ అండి, 80,000 తిరిగింది, ఒరిజినల్ షోరూమ్ ట్రాక్, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, టాప్ ఎండ్ వెహికల్. దీనికి 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి,
10.
10 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి, సారీ 8 కాదు 10 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. 4x4, first owner అండి. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ రెండు బండ్లు కూడా ప్రైజ్ ఎంత అన్నది అయితే అన్నయ్య వాళ్ళు ఫర్ సేల్ కాబట్టి నేనైతే ప్రైజ్ అయితే చెప్పడం లేదు. వెహికల్స్ మాత్రం ఈ వెహికల్ అయితే ఆల్రెడీ ఛానల్లో ఉంది. ఈ వెహికల్ అయితే నేను ఒకసారి అయితే రౌండ్ చేసి చూపిస్తాను మీకు. ఈ వీళ్ళేమో కంటైనర్ వాళ్ళు, ఇంతకు ముందు కూడా నేను మన ఛానల్లో చూడొచ్చు. వీళ్ళే మా బండ్లు తీసుకెళ్ళి కంటైనర్ వాళ్ళు అయితే ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి గుర్గాం అయితే తీసుకెళ్తారు. అక్కడ నుంచి అయితే బండ్లు లోడ్ అయి వెళ్ళిపోతూ ఉంటాయి. ఒకసారి అయితే మీకు ఈ బండి చూడలేదు కాబట్టి ఒకసారి అయితే చూపిస్తాను, చూడండి. సందీప్ ధ్యాన్ సే లేకే జాओ. ఓకే, hyundai santafi vehicle అండి, 7 సీటర్ వెహికల్. చాలా అంటే చాలా బాగుంది బండి. అసలు ఇక ఒక చిన్న వంక పెట్టేది లేదండి. పుష్ బటన్ స్టార్ట్తో ఉంటుంది, top end, 10 air bags, alloy wheels, 4x4 అండి. ఇది చీకట్లో సరిగ్గా కనిపిస్తుందో లేదో. 4x4 vehicle, 10 air bags ఉంటాయండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఇది. వెనక సీట్లలో ఇప్పటిదాకా ఎవరు కూర్చొని కూడా కూర్చోలేదండి, దాని కవర్లు కూడా ఊడిపోలేదు ఈ బండికి. క్లియర్గా కనిపించట్లేదు అనుకుంటా, సారీ లైట్ వేసి చూపిస్తాను.
చూడొచ్చు, కవర్లు కూడా ఇంకా ఊడిపోలేదండి. అవి బండితో పాటు వచ్చినటువంటి అవి మీకు చూపిద్దామని అయితే చూపిస్తున్నాను నేను. అంతా ఒరిజినల్గా ఉంది వెహికల్ అయితే. ఈ బండి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, ఫుల్ వీడియో చూడొచ్చు. నేను వీడియో చేసినప్పుడు దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే ఏం లేవు, బంపర్ అవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించి పంపించమని చెప్పేసి అని అన్నాడు అన్నయ్య అయితే. ఫుల్ మ్యాడింగ్ కూడా చేయించిన, దీనికి డాష్ బోర్డ్ కెమెరా కూడా పెట్టించాం. ఈ బండి గురించి అయితే నాకైతే చాలా ఫోన్లు వచ్చాయండి. డాష్ బోర్డ్ కెమెరా కూడా పెట్టించాం, చూడొచ్చు. బ్యాక్ ఫ్రంట్ రెండు కూడా పెట్టిమని చెప్పేసి అన్నారు, కస్టమర్ అడిగారట. సందీప్ ఇద్దరా? ఓకే సార్, వెహికల్ అయితే చూపెడదాం అనుకున్నాను, లైటింగ్లో చూపెడదాం అనుకున్నాను. కానీ ఇప్పటి వరకు దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఈ బండికి పొద్దున 10 గంటలకు 11 గంటలు పెడితే ఇప్పుడైతే ఇచ్చారండి. ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఇవన్నీ బండి పేపర్లు తీసుకొని ఈ కంటైనర్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ టైం అయితే అయింది. ఇంకా వెలుగులు కూడా చూపెట్టినట్టయితే మీకైతే మంచిగా లైటింగ్లో బాగా అర్థమయ్యేది. ఓకే సార్, వెహికల్ అయితే మాత్రం ఫస్ట్ క్లాస్ ఉందండి. 4x4 hyundai santafi, 80,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ బండి, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదండి. గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు, ఒరిజినల్ వెహికల్ అండి. ఇది వచ్చేసి 2016, ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది. ఇంకా రేట్లు అయితే చెప్పొద్దు అన్నారు కాబట్టి నేనైతే చెప్పడం లేదు. ఆరామ్ సే లేకే జాओ, ओके, ये बड़ा गाड़ी है, आराम से लेके जाओ, बार बार बोल रहा हूँ मैं। चाचा ओके, तुम भी आराम से लेके जाओ।
ये छोटा गाड़ी है,
हाँ, छोटा ये चाबी ले लो, ओके, हाँ चलो, okay sir, thank you.
ये छोटा गाड़ी ये कहीं ये।